ఎవ్రీవన్, ఎవరైతే tgpsc నిర్వహించే ఎగ్జామ్స్ అంటే ఈ ఇయర్లో నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతాయి కదా, అంటే విఆర్ఓ కావచ్చు, గ్రూప్ ఎగ్జామ్స్ కావచ్చు, అది ఏ ఎగ్జామ్స్ అయినా ఇక్కడ ఫ్రీ క్లాసెస్ అనమాట. అంటే telanganamovement, Telangana history, indianhistory free classes అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి నా ఛానల్ని మీరు అంటే ఇంతకుముందు నుంచి ఫాలో అవ్వకపోతే మీకు ఈ మ్యాటర్ అర్థం కాదనమాట. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏంటి అంటే ఫ్రీ క్లాసెస్ ఇక్కడ నా ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. ప్లేలిస్ట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్టు అంటే సపరేట్గా నేమ్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ తెలంగాణ హిస్టరీ అని ఉంది కదా, తెలంగాణ హిస్టరీ క్లాసెస్ అనమాట. తెలంగాణ హిస్టరీ శాతవాహనులు ఓల్డ్ వీడియో అనమాట. సో ఎక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు అంటే మీరు ఇక్కడ ఉంది కదా శాతవాహనులు అని చెప్పేసి, ఈ నాతో రివిజన్ చేయండి అని చెప్పేసి తెలంగాణ హిస్టరీ రివిజన్ క్లాస్ 1 అని చెప్పేసి ఉంది కదా శాతవాహనులు, అక్కడ నుంచి మీరు క్లాసెస్ స్టార్ట్ చేయండి. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒక్కసారి చూస్తే మీకు అర్థమవుతుంది. శాతవాహనులు ఫస్ట్ చాప్టర్, నెక్స్ట్ చాప్టర్ వచ్చేసి ఇక్ష్వాకులు, థర్డ్ వన్ విష్ణుకుండినీలు, నెక్స్ట్ వేములవాడ చాళుక్యులు, వేములవాడ చాళుక్యుల తర్వాత కొన్ని బిఫోర్ కాకతీయుల గురించి ఉంటుంది కదా, దాని గురించి అనమాట ఈ వీడియో. ఆ తర్వాత కాకతీయుల చాప్టర్, కుతుబ్ షాహీలు, ఇలా అన్ని క్లాసెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు ఈ ఫ్రీ క్లాసెస్ని అంటే మీరు ఈ ఫ్రీ క్లాసెస్ని Use చేసుకోండి. ఎవరైతే కోచింగ్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారో వాళ్ళకి ఈ వీడియోస్ యూస్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాను. ఇది తెలంగాణ హిస్టరీ క్లాసెస్ అనమాట, క్లియర్గా ఉన్నాయి. అలాగే మీకు telanganamovement classes కావాలి అన్నా కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇక్కడ తెలంగాణ ఫార్మేషన్ హిస్టరీ అని ఉంది కదా, ఇక్కడ 37 వీడియోస్ ఉన్నాయి. 1969 ఉద్యమంలో మంత్ వైజ్ ఎక్స్ప్లెయిన్ చేశాను, మంత్ వైజ్ ఉన్నాయి. అలాగే నక్సలైట్ ఉద్యమం, ఆంధ్ర ఉద్యమం, ఆ తర్వాత 1991 నుంచి 2014 వరకు ఏం జరిగింది అని చెప్పేసి క్లియర్ కట్గా ఉందన్నమాట. అంటే ఇక్కడ నేను మెన్షన్ చేశాను తెలంగాణ ఐక్యవేదిక, తెలంగాణ జనసభ గురించి, టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావము, అలాగే నెక్స్ట్ ఏంటి అంటే తెలంగాణ ప్రాంతీయ కమిటీ, ఇలా 2004లో ఎన్నికలు, రోశయ్య కమిటీ, ప్రణబ్ ముఖర్జీ కమిటీ అని చెప్పేసి క్లియర్ కట్గా ఉన్నాయన్నమాట. ప్రతి వీడియో ఉంది. మీరు ఈ టైంని Use చేసుకోండి. నా వీడియోస్ మీకు యూస్ఫుల్ అవుతాయని అనుకుంటున్నాను. ఈ క్లాసెస్ వినండి, జస్ట్ ఒక క్లాస్ వినండి, మీకు నచ్చకపోతే వదిలేయండి. సో మీకు ఓకే అర్థమవుతుందని చెప్తే కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఫ్రీ క్లాసెస్ని ఎందుకు మీరు మిస్యూజ్ చేసుకోవడము, అంటే ఎందుకు యూస్ చేసుకోకుండా ఉండడము. సో ఇది యూస్ చేసుకోండి అనమాట. telanganamovement, Telangana history. అలాగే మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ గాంధీ ఎరా అంటే జాతీయోద్యమం అనమాట. గాంధీ ఎరా ఈ టేబుల్ ఫార్మెట్లో మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు ఈ నోట్స్ కావాలన్నా కూడా Hatrick Haritha యాప్ని డౌన్లోడ్ చేసుకోండి, నోట్స్ అవైలబుల్గా ఉంది. సో సంక్రాంతి వరకు ఆఫర్ ఉందన్నమాట. So Telangana history, telanganamovement, indianhistory ఈ క్లాసెస్ అంటే క్లాసెస్ కాదు నోట్స్ అనమాట. నోట్స్ అవైలబుల్గా ఉంది, కాంబో ప్యాక్ అవైలబుల్గా ఉందన్నమాట. చాలా తక్కువ ప్రైస్కే ఇస్తున్నాను.
మీరు ఒకసారి కావాలనుకుంటే Hatrick Haritha యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు ఏ సబ్జెక్ట్ కావాలో ఆ సబ్జెక్ట్ మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను ఆ క్లాసెస్ చేయడానికి చేస్తాను అనమాట, ఆ క్లాసెస్ నెక్స్ట్ నుంచి. Thank you for watching.